తెలంగాణ రాష్ట్ర సాకారమైన తర్వాత తెలంగాణ సర్కార్ మేడారం మహాజాతరను ఎంతో వైభవంగా నిర్వహిస్తోంది. మేడారం జాతరకు ముందు సంవత్సరం మినీ మేడారం జాతర జరుగుతుంది. ఈ నెల ఇరవై నుంచి ఇరవై మూడవ తేదీ వరకు జరిగే మినీ మేడారం జాతర ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పుడు మేడారం జాతర విశిష్టతను జిల్లా తాడ్వాయి మండలంలో ఉంది. జిల్లా కేంద్రం నుండి యాభై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాంతం ఉంటుంది. మేడారం మారుమూల అటవీ ప్రాంతం. ఇక్కడే సమ్మక్క సారలమ్మ కొలువుదీరారు. తొమ్మిది వందల ఏళ్ల చరిత్ర ఉన్న ఈ జాతరను పంతొమ్మిది వందల నలభై వరకు చిలకల గుట్టపై గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. ఆ తర్వాత జాతర మహత్యం వెలుగులోకి రావడంతో గిరిజనేతరులు కూడా అధిక సంఖ్యలో జాతరకు తరలి వెళ్తున్నారు.
మేడారం కొండల్ల సమ్మక్క జాతర ఓ కొడుకో ఓ కొడుకులారా ఎర్రెర్ర బస్సెక్కి పోదాము రారా. మేడారం కొండల్ల సమ్మక్క జాతర ఓ కొడుకో ఓ కొడుకులారా ఎర్రెర్ర బస్సెక్కి పోదాము రారా.
ప్రజలు ఎక్కువ సంఖ్యలో హాజరవుతుండడంతో జాతరను కొండ కింద జరపడం ప్రారంభించారు. మేడారంలో సమ్మక్క సారలమ్మకు చిహ్నంగా గద్దెలుంటాయి. జాతర రోజున అమ్మవార్ల ప్రతిరూపాలను గద్దెలపైకి తీసుకువస్తారు. మొదటి రోజున కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్దె వద్దకు తీసుకువస్తారు. రెండవ రోజున చిలకల గుట్టలో కుంకుమ భరణి రూపంలో ఉన్న సమ్మక్కను గద్దెపై ప్రతిష్ఠిస్తారు. దేవతలను గద్దెపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకాలతో ఊగిపోతారు. మూడవ రోజున ఇద్దరు అమ్మవార్లు గద్దెలపై కొలువుతీరతారు. నాలుగో రోజు ఆవాహన పలికి దేవతలను తిరిగి యథాస్థానానికి తరలిస్తారు. పూర్తిగా గిరిజన సాంప్రదాయ ప్రకారం జరిగే ఈ జాతరకు వంశపారపర్యంగా వస్తున్న గిరిజనులే పూజారులు కావడం విశేషం.
ఆదివాసీ సంప్రదాయం ప్రకారం మా వంశ పరంపరంగా వస్తుంది. ఇప్పటికీ నా మూడు మా తాత తెచ్చిండు, మా తండ్రి తెచ్చిండు, మా బాబాయ్ తెచ్చి ఇప్పుడు ఇప్పుడు నేను తెస్తున్నాను. అంటే నేను అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు నాకు ఎలాంటి సోయి కూడా ఉండదు. అమ్మవారి పూజ అయిన తర్వాత మిగతా టైంలో యథావిధిగానే ఉంటుంది. కానీ ఆ టైంలో అయితే అమ్మవారి పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత నేను ఒక పర్లంగ దూరం లోనకు పోయేస్తా. పోయిన తర్వాత ఆడ ఒక ఐదుగురు పూజారులు వాళ్ళు బయట ఉంటారు. కార్యక్రమం అయినాక వాళ్ళు నేను వచ్చి బయటపడేసరికి వాళ్ళందరూ వచ్చి నన్ను ఎత్తుకొని ఇక్కడ గుళ్ళకు అమ్మవారిని తీసుకొచ్చి గద్దెల మీద ప్రతిష్టాపన చేసిన తర్వాత మళ్ళీ పూజ మందిరంలోకి వెళ్తాం. ఆడికి పోయిన తర్వాత నాకు కొంచెం స్పృహ అనేది వస్తుంది. పూజారిని భక్తులు మొక్కడానికి చాలామంది మీద పడేటట్టు కూడా వచ్చేస్తారు అన్నట్టు అట్లా.
బంగారంగా కొలిచే సమ్మక్క కుంకుమభరణి రూపంలో ఉండడానికి కారణం తెలుసుకోవాలంటే తొమ్మిది వందల ఏళ్ల చరిత్రలోకి వెళ్ళాలి. పన్నెండవ శతాబ్దంలో మేడారంను పగిడిద్దరాజు పాలించేవాడు. అతని భార్యే సమ్మక్క. పగిడిద్దరాజు సమ్మక్క దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం. మేడారం రాజు కాకతీయుల సామంతుడు. కరువు వల్ల కొంతకాలం కాకతీయులకు కప్పం కట్టలేదు. దీంతో ఆగ్రహించిన ప్రతాపరుద్రుడు మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపై దండెత్తాడు. పగిడిద్దరాజు, నాగులమ్మ, జంపన్న వీరోచితంగా పోరాడారు. మేడారం యుద్ధంలో మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ యుద్ధంలో మరణించారు. పరాజయం వార్త విన్న జంపన్న సంపెంగ వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పటి నుంచి సంపెంగవాగు జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. సమ్మక్క యుద్ధభూమిలో కాకలు తీరిన కాకతీయ సైన్యాన్ని ముప్పు తిప్పలు పెట్టింది. ఆమె పరాక్రమం చూసి ప్రతాపరుద్రుడే ఆశ్చర్యపోయాడు. చివరికి శత్రువుల చేతిలో దెబ్బతిన్న సమ్మక్క రక్తపు దారలతోనే యుద్ధభూమి నుంచి నిష్క్రమించింది. చిలకల గుట్టపైకి వెళ్తూ మార్గమధ్యలోనే అదృశ్యమైంది. సమ్మక్కను వెతుకుతూ వెళ్లిన అనుచరులకు ఆమె రూపం కనిపించలేదు. కానీ ఆ ప్రాంతంలో పుట్ట దగ్గర పసుపు భరణి కనిపించింది. దానిని సమ్మక్క ప్రతిరూపంగా భావించి రెండేళ్లకోసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున గిరిజనులు జాతర నిర్వహిస్తున్నారు.
అరే తరలినామె తరలినామె సారక్క నీ మహిమ జాతర, పిల్ల జల్ల అంత కలిసి నీ సన్నిధి చేరుతాము. కదలినామె తల్ల కదలినామె కదలినామె సమ్మక్క మేడారం జాతర. అరే తరలినామె తరలినామె సారక్క నీ మహిమ జాతర తల్లే.
సమ్మక్క సారలమ్మ జాతరలో ప్రత్యేక ఆకర్షణ బెల్లం. బంగారంగా పిలిచే బెల్లమే అమ్మవార్లకు నైవేద్యం. కోరిన కోరికలు తీరిన భక్తులు అమ్మవార్లకు నైవేద్యం సౌకర్యాలు పెరిగినా సాంప్రదాయం విషయంలో ఎలాంటి మార్పు రాలేదు. వందల సంవత్సరాల తర్వాత కూడా మేడారంకు భక్తులు పెరుగు.